దివ్య కళ్యాణం గురువారం రాత్రి ఉదయం 9:30 నిమిషములకు అత్యంత వైభవంగా జరుగును. కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు. కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవములు 7వ తేదీ బుధవారం నుండి 13వ తేదీ మంగళవారం వరకు అత్యంత వైభవంగా జరుగునని దేవస్థానం కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు తెలిపారు. సోమవారం దేవస్థానంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవము 8వ తేదీ గురువారం రాత్రి ఉదయం 9:30 నిమిషములకు జరుగునని తెలిపారు. స్వామివారి కళ్యాణం కన్నులారా తిలకించుటకు వేలాది మంది భక్తులు రానున్న దృష్ట్యా భక్తులకు ఎటువంటి ఆ సౌకర్యము కలుగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, తగిన జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు. ఇదివరకే దేవాదాయ శాఖ, రెవెన్యూ నీటిపారుదల శాఖ, పోలీస్, అగ్నిమాపక శాఖ, విద్యుత్ శాఖ, ఎక్సైజ్, రోడ్లు భవనాల శాఖ అధికారులతో చర్చించి, శ్రీ స్వామివారి కళ్యాణం ఎటువంటి ఆటంకము లేకుండా నిర్విఘ్నంగా జరిపేందుకు తగిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని ఈవో తెలిపారు. శ్రీ స్వామివారి దివ్య కళ్యాణము 2025 మహోత్సవం సందర్భంగా శ్రీ స్వామివారి వార్షిక కళ్యాణం జరుగు రోజులలో అనగాది మే 7 2025వ తేదీ నుండిది మే 13 2025వ తేదీ వరకు శ్రీ స్వామివారికి జరుగు ఆర్జిత సేవలు శ్రీ స్వామివారి నిత్య కళ్యాణం, ఆయుష్ హోమం, సహస్ర దీపాలంకరణ సేవ, పంచహారతులు సేవ, శుక్రవారం జరుగు చండి హోమం, పౌర్ణమి రోజున జరగు ప్రత్యంగిర, శనివారం జరుగు తిరుచి సేవ, ఆదివారం రోజున జరుగు రథసేవ మరియు రాత్రి జరుగు శ్రీ స్వామివారికి జరుగు పవళింపు సేవ నిలుపుదల చేయడమైనది తెలిపారు.
ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవము పెండ్లి పిలుపులు జరుగును. రెండవ రోజు అయినటువంటి 8వ తేదీ గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున ఉదయం 9 గంటలకు స్వామివారి సన్నిధిలో అణివేటి మండపం నందు గణపతి పూజ, దీక్షా వస్త్రధారణ, అంకురార్పణ, కంకరధారణ, ధ్వజారోహణ అనే కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి 7 గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజవాహనం పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పలకపై గ్రామోత్సవము కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి 9:30 వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్లకు దివ్య కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగును.
మూడవ రోజైనటువంటి 9వ తేదీన శుక్రవారము వైశాఖ శుద్ధ ద్వాదశి రోజున సాయంత్రం 5 గంటలకు ప్రధాన ప్రవేశ స్థాళిపాక హోమములు, రాత్రి 6:30 అరుంధతి నక్షత్ర దర్శనము, రాత్రి 9 గంటలకు రావణ వాహనంపై గ్రామ ఉత్సవము జరుగును. రోజున మధ్యాహ్నం 2:30 శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారు మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతి దేవి వార్ల మరియు శ్రీ సీతారాముల వారి సమక్షంలో అనివేటి మండపం నందు పండిత సదస్యము, పండితుల యొక్క సత్కార కార్యక్రమము ఘనంగా జరుగును. తదుపరి మహదాశీర్వచనములు, అనంతరము పండిత సత్కారములు, రాత్రి 9 గంటలకు పొన్నవాహన సేవ ఈ కార్యక్రమం జరుగును. ఐదవ రోజున అనగా 11వ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందు అక్కడ ఉన్నటువంటి మండపంలో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు అనంతలక్ష్మి సత్యవతి దేవి వారులకు వనవిహార మహోత్సవ కార్యక్రమము ఘనంగా జరుగును. తదుపరి సాయంత్రము 4 గంటలకు రథోత్సవ కార్యక్రమం ప్రారంభమను. 4 గంటల నుండి ఆ కార్యక్రమము రాత్రి 8 గంటల వరకు నిర్విఘ్నంగా గ్రామ ప్రజలందరికీ కూడా సక్రమంగా జరుగుటకు అన్ని వసతులను కల్పించడం జరిగింది. వైశాఖ పూర్ణిమ రోజున ఉదయం 5 గంటలకు శేషహోమము, కంద కొట్నాలు, ఉదయం 9 గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు చక్రస్నానము పంపానది వద్ద జరుగును. పంపానది వద్ద మనకు ప్రస్తుతము నీటి వసతి అంతా కూడా సక్రమంగానే సరిపడగానే ఉన్నది. సాయంత్రం 4:30 అనివేటి మండపం వద్ద నాగబలి, దండియాడింపు, ధ్వజారోహణము మరియు కంకణ విమోచన కార్యక్రమం జరుగును. ఆఖరి రోజు 13వ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి రోజున రాత్రి 7:30 నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు మన అనంత లక్ష్మీ సత్యవతి దేవి గారికి శ్రీ పుష్పయోగ మహోత్సవములు జరుగును. ఆ మహోత్సవం అనంతరము నీరాజన మంత్రపుష్పములు, ఆశీర్వచనములు, అనంతరము భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం జరుగును. తదుపరి జాకెట్ గుడ్డలు పంపిణీ కార్యక్రమం జరుగును. ఇవి వారం రోజులు జరిగేటటువంటి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం యొక్క దినచరి కార్యక్రమ వారం రోజులు.